ఈరోజు Name correction గనక తప్పుగా చేస్తే ఆ వ్యక్తి యొక్క జీవితం అంధకారమయమవుతుంది అనడానికి ఒక ఉదాహరణని చెప్తాను. పేరు అవినాష్, డేట్ ఆఫ్ బర్త్ పంతొమ్మిది ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఏడు, టైమ్ ఆఫ్ బర్త్ ఏడు నలభై ఎనిమిది P M, place of birth Vijayawada. ఇతను ప్రముఖంగా చెప్పుకునే ఇద్దరు న్యూమరాలజిస్టుల దగ్గర Name correction చేయించుకున్నాడు. వాళ్ళు ఇతనికి ఇతని యొక్క లైఫ్ చార్ట్ ఎలా ఉంది, బేసిక్గా ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఇతని యొక్క చార్ట్లో ఏమేమి లోపించినవి, ఏమైనా దోషాలు ఉంటే అది ఎంత మేర నెగిటివ్ ఇతని మీద ప్రసరిస్తున్నది, ఇవన్నీ చూడకుండానే కేవలం నేములో ఒక అక్షరాన్ని సరిచేసి ఇది సరిపోతుంది అని పంపించడం జరిగింది. దాని ద్వారా ఇతను తన ఆత్మీయుల్ని కోల్పోయాడు. ఆర్థికంగా మానసికంగా కూడా చాలా నష్టపోవడం జరిగింది. మొదటగా ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అసలు ఏముంది ఇతనికి అనేది మనం విశ్లేషించి ఇతని యొక్క చార్టుని, ఆ తర్వాత ఇతను కరెక్షన్ చేయించుకున్న నేమ్స్లో ఏం ఫాల్ట్ ఉంది అనే అంశాన్ని ఈరోజు పరిశీలిద్దామండి. వీరి date of birth nineteenth July nineteen eighty seven. వీరి డేట్ ఆఫ్ బర్త్ చూడగానే మనకి మూడు విషయాలు అర్థమవుతున్నాయి. అసలు వీరి యొక్క లైఫ్ మొత్తం మూడు విషయాల్లో మనకు అర్థమవుద్ది. ఫస్ట్ ఏంటంటే మూడు ఐదు ఆరు అనే నంబర్స్ వీరి డేట్ ఆఫ్ బర్త్లో లేవు. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లోనైనా సరే మూడు ఐదు ఆరు అనే నంబర్స్ ఉన్నప్పుడే వారు గోల్డ్ స్పూన్తో పుట్టినట్లు, అంటే పుట్టుకతోనే వాళ్ళు అదృష్టవంతంగా పుట్టినట్లుగా అర్థం. ఎందుకు? మూడు అనేది లక్ నెంబర్. ఇది ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఉంటుందో వారి వద్దనే ఎప్పుడూ అదృష్టం ఉంటుంది. అంటే ఏదైనా ఒక పనిని వారు కొంచెం చేస్తే చాలు మొత్తం రిజల్ట్ వస్తుంది. అదే డేట్ ఆఫ్ బర్త్లో మూడు లేకపోతే అదృష్టం వీరికి చాలా దూరం. అంటే ఎంత పని చేసినా అంతే విపరీతమైన హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. ఏది దక్కి ఏది దక్కించుకోవాలన్నా విపరీతమైన హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది. అది చివరి వరకు అవుతుందో లేదో అంటూ టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. ప్రతి పనిలో ఇదే రిపీట్ అవుతుంది. వీరికి మూడు లేదు కాబట్టి ఖచ్చితంగా ఇదే వారికి ఏ పనిలో పెట్టినా వీరు విపరీతంగా కష్టపడాల్సి ఉంటుంది, హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది, చివరి వరకు టెన్షన్ టెన్షన్గా అవుతుందో లేదో అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వీరికి ఐదు లేకపోవటం వల్ల ప్లానింగ్ లేదు. ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే ఐదు ఉంటుందో వారికి చక్కగా ప్లానింగ్ ఉంటుంది, వారు ఏం ప్లాన్ చేసుకున్నా సక్సెస్ అవుతుంది. మరి ప్లానింగ్ ఉంటేనే కదా లైఫ్లో ఏ వర్క్ చేయాలన్నా ఏ ప్రాఫిట్ రావాలన్నా మనం కరెక్ట్ ప్లాన్ చేసుకుంటేనే కదా. మరి డేట్ ఆఫ్ బర్త్లో లేకపోవటం వల్ల ప్లానింగ్ ఉండదు, అంటే ఏది ప్లాన్ చేసుకున్నా సక్సెస్ అవ్వదు, అంటే ఏ పని తలపెట్టినా లాభము రాదు. నెక్స్ట్ ఆరు లేదు. ఆరు ఉంటే ఏమవుద్దంటే డేట్ ఆఫ్ బర్త్లో ఆరు ఉన్న వాళ్ళకి ఎప్పుడు చేతిలో డబ్బు ఉంటుంది, అది వారిది కానీ ఇంకొకరిది కానీ ఎప్పుడు డబ్బు తిరిగాడుతూ ఉంటుంది. అదే ఆరు లేకపోవటం వల్ల ఏం జరుగుతుందంటే చేతిలో డబ్బే ఉండదు, అంటే చేతిలో కత్తెరలు ఉన్నాయంటారే ఆ టైపులో ఉంటుందన్నమాట. డబ్బే అసలు ఉండదు, అంటే ఆదాయానికి మించిన ఖర్చులు అప్పులు అవుతుంటాయి. అదే గనక ఆరుంటే డబ్బు ఉంటుంది, తర్వాత వారి పేరు మీద ఏం చేసినా సక్సెస్ఫుల్ అవుతుంది. అదే వీరికి ఆరు లేదు కాబట్టి డబ్బు ఉండదు, ఆదాయానికి మించిన ఖర్చులు అవుతుంటాయి, వీరి పేరు మీద ఏం చేసినా కూడా సక్సెస్ అవ్వదు. ఇది ఒక పాయింట్ డేట్ ఆఫ్ బర్త్ను చూడగానే చెప్పొచ్చు. రెండోది ఏంటంటే వీరి డేట్ ఆఫ్ బర్త్లో ప్యాటర్న్ చూసినట్లయితే, వీరి డేట్ ఆఫ్ బర్త్ యొక్క ప్యాటర్న్ చూసినట్లయితే ఒకటి ఏడు డెడ్ యాంటీ కాంబినేషన్ జన్మపగ సంఖ్యలు, మరలా ఒకటి ఏడు ఇవి డెడ్ యాంటీ కాంబినేషన్ జన్మపగ సంఖ్యలు, మరలా ఒకటి ఆరు ఇవి కూడా డెడ్ యాంటీ కాంబినేషనే జన్మపగ సంఖ్యలే. ఈ విధంగా వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లో మూడు జతల జన్మపగ సంఖ్యలు ఉన్నాయి. ఒక వ్యక్తి తన లైఫ్లో తన ప్యాటర్న్లో ఒక ఉంటేనే తట్టుకోలేడు, చాలా కష్టంగా ఉంటుంది లైఫ్ అంతా. అలాంటిది ఈ పర్సన్కి మూడు జతల జన్మ పగ సంఖ్యలు ఉన్నాయి. అంటే ఇతనికి ఇతని జీవితంలో మొదటి ఏడు సంవత్సరాల లోపు మాత్రమే ఏదైనా సంతోషం కానీ సుఖం కానీ ఉందనుకుంటే మొదటి ఏడు సంవత్సరాల లోపు మాత్రమే, ఇక జీవితం అంతా కూడా నరకప్రాయమే అని చూపిస్తుంది తన యొక్క డేట్ ఆఫ్ బర్త్. ఇది రెండో పాయింట్. ఫస్ట్ పాయింట్ ఇందాక చూసాం, మూడు ఐదు ఆరు అనేవి లోపించటం. రెండో పాయింట్ ప్యాటర్న్లో జన్మపగ సంఖ్యల జతలు మూడు జతలు ఉన్నట్టు. ఇక మూడో పాయింట్కి వస్తే ఇతని యొక్క బై బర్త్ ఇతని స్ట్రెంగ్త్ నలభై రెండు డిగ్రీల యాభై ఒక్క నిమిషం. అంటే మనకున్నటువంటి నాలుగు రకాల స్ట్రెంగ్త్ల్లో హైయెస్ట్ స్ట్రెంగ్త్ అనమాట. అంటే వీరిది ఐడెంటిఫైడ్ లైఫ్, అంటే లెజెండరీ లైఫ్ ఉండాలి. అలా ఉండాలంటే ఇతని యొక్క నేమ్లో ఉండాల్సిన ఫ్రీక్వెన్సీ రెండు వేల డిగ్రీలకి పైన ఉండాలి, ఎట్టి పరిస్థితిలో తగ్గి ఉండకూడదు. ఒకవేళ రెండు వేల డిగ్రీల కనుక తక్కువగా ఉంటే ఇతనికి ఎంత హై ఇంటలెక్చువల్ ఉంటుందో దానికి వ్యతిరేకంగా జరుగుతుంది. అంటే ఇతను ఒక్కడుగు ముందుకేస్తే వంద అడుగులు వెనక్కబడే పరిస్థితి ఉంటుందన్నమాట. చూసే వాళ్ళకు కూడా అనిపిస్తూ ఉంటాడు, ఇతను బాగా తెలివైన వాడే, ఎందుకు ఇంకా సెటిల్ అవ్వలేకపోయాడు అనిపించేలాగా ఉంటాడనమాట. సరే, ఇతని నేమ్లో ఎంత ఫ్రీక్వెన్సీ ఉంది, ఏమైనా బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయా అనే అంశాన్ని చూద్దామండి.
అవినాష్ అనే వీరి యొక్క నేములో సౌండ్ ఫ్రీక్వెన్సీ ఆరు వందల యాభై రెండు డిగ్రీలు మాత్రమే ఉంది. కేవలం ఆరు వందల యాభై రెండు డిగ్రీలు. వీరిది ఉండాల్సిన మినిమం ఫ్రీక్వెన్సీ రెండు వేల డిగ్రీలు అయితే కేవలం ఆరు వందల యాభై రెండు డిగ్రీలే ఉంది. చాలా పెద్ద మైనస్. ఇంకా బ్యాడ్ నెంబర్స్ ఇరవై రెండు, ఇరవై తొమ్మిది, పద్దెనిమిది అనే బ్యాడ్ నెంబర్స్ ఉన్నాయి. ఈ బ్యాడ్ నెంబర్స్ వల్ల వీరికి ఏం జరుగుతుందంటే ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాయి. తర్వాత ఏదైనా ప్రొఫెషన్లో ఒక రేంజ్కి వెళ్ళి అక్కడి నుంచి సడన్గా పడిపోవటం జరుగుతుంటుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, ఫైనాన్స్ పరంగా ఇబ్బందులు ఎదురవుతుంటాయి, బంధువులతో గొడవలు, తర్వాత అంతర్గత శత్రువులు ఏర్పడటం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఫ్యామిలీ లైఫ్ మాత్రం పూర్తిగా దెబ్బతింటుంది. లైఫ్ అంతా చీకటిమయం అవుతుంది. చూశారుగా, మరి డేట్ ఆఫ్ బర్త్ చూడగానే మూడు ముఖ్యమైన విషయాలు చూస్తే మూడు విషయాల్లో కూడా నెగిటివే కనిపించింది. ఇంకా వీరి యొక్క రాశి చక్రాన్ని గనక మనం గమనించినట్లయితే వీరిది మేషరాశి, భరణి నక్షత్రం రెండవ పాదం, మకర లగ్నం. వీరి యొక్క index six by eight R P five. ఇందులో ఇంకా వీరికి ఏమేమి విషయాలు తెలుస్తున్నాయి అంటే పుత్రదోషము ఒకటి ఉన్నది. ఇక్కడ పుత్రదోషము అంటే ఏంటంటే మగ సంతానము లేకుండా ఉండుట కానీ లేదా మగ సంతానము జన్మించి అప్రయోజకులుగా ఉండటము కానీ దీన్ని పుత్రదోషము అంటారు. ఇది ఒకటి కనిపిస్తున్నది. నెక్స్ట్ ద్వికలత్రము కూడా కనిపిస్తున్నది. ద్వికలత్రం అంటే రెండవ పెళ్లి యోగం. అంటే దీని అర్థం ఏంటంటే మొదటి పెళ్ళి విభిన్న అభిప్రాయాలతో వెళ్తూ ఉంటుంది, అంటే ఫ్యామిలీ లైఫ్ బాగుండదు. ఇలాంటి సందర్భాల్లో ఎక్కువ సందర్భాల్లో రెండో పెళ్ళికి కూడా దారితీస్తుంది. నెక్స్ట్ ఇంకా భార్యకు హెల్త్ బాగుండదు, అంటే భార్య యొక్క ఆరోగ్యం బాగుండదు అనే విషయాలు కూడా ఇందులో మనకి కనిపిస్తున్నవి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే వీరికి ఉన్నటువంటి దోషాలు, తర్వాత వీరి డేట్ ఆఫ్ బర్త్లో లోపించినటువంటి అంకెలు, తర్వాత వీరి నేములో ఉన్నటువంటి తక్కువ ఫ్రీక్వెన్సీ, వీటన్నిటినీ సరిచేస్తూ వీరికి Name correction చేయాల్సి ఉంటుంది. అయితే వీరికి నేమ్ టోటల్ వచ్చేసి ముప్పై కానీ నలభై కానీ యాభై కానీ పెట్టినప్పుడు మాత్రమే ఈ దోషాలన్నీ కూడా న్యూట్రల్ అయిపోయి ఇతని పైన పాజిటివ్ ఫోర్సు ప్రసరిస్తూ ఇతనికి లైఫ్ అంతా కూడా సంతోషమయం అవ్వడానికి అవకాశము ఉన్నది. ఇది ఇతని గురించి క్లుప్తంగా చెప్పుకుంటే. అయితే మరి వీరు ఏమైతే న్యూమరాలజీ ప్రకారం Name correction చేసుకొని లాస్ అయ్యారో రెండు నేమ్స్ మనకి ఇచ్చారు. ఇద్దరు న్యూమరాలజిస్టుల దగ్గర చేయించుకున్నవి, వాటిల్లో ఏమేమి తప్పులు ఉన్నాయి అనేది ఒకసారి మనము చూద్దామండి. ఈ విధంగా ఒకరు ఏవిఐఎన్ఏఎస్హెచ్ అవినాష్ అనే తన పేరుని ఏడబ్ల్యూఐఎన్ఏఎస్హెచ్ అవినాష్గా మార్చారు. అంటే వి ప్లేస్లో డబ్ల్యూ పెట్టారు. ఇక్కడ వి వాల్యూ డబ్ల్యూ వాల్యూ ఒకటే, సిక్స్. అంటే టోటల్లో ఏ చేంజ్ జరగలేదు.
మొదట ఉన్న అవినాష్కి ఇరవై రెండు టోటల్. ఈ టోటల్ వల్లే కదా ఇది ఒక బ్లైండ్ నెంబర్, ఇది బ్యాడ్ నెంబర్. ఈ టోటల్ వల్లనే అతనికి లైఫ్ అంతా చీకటిమయమైంది. అయితే ఇప్పుడు సదరు న్యూమరాలజిస్ట్ ఏం చేశారు? వి ప్లేస్లో డబ్ల్యూ పెట్టినందువలన కేవలం వి అంటే వి యొక్క సౌండ్ ఫ్రీక్వెన్సీ అరవై డిగ్రీలు అయితే డబ్ల్యూ యొక్క సౌండ్ ఫ్రీక్వెన్సీ ఆరు వందల డిగ్రీలు. కేవలం ఆ సౌండ్ ఫ్రీక్వెన్సీని కొంచెం పెంచారు. ఆ టైంలో మిగతా విషయాలు మొత్తాన్ని విస్మరించారు. అందులో నేమ్ టోటల్ ఒకటి. నేమ్ టోటల్ ఫస్ట్లో ఇరవై రెండు ఉంది, మరలా కూడా ఇరవై రెండుగానే ఉంచారు. ఏమాత్రం కొంచెం పరిజ్ఞానం ఉన్న న్యూమరాలజిస్ట్ అయినా నేమ్ టోటల్ని ఇరవై రెండులో పెట్టరు. కారణం ఏంటంటే ఇది ఒక బ్యాడ్ నెంబర్, బ్లైండ్ నెంబర్. అయితే ఈ ఇరవై రెండు యొక్క నేమ్ టోటల్ ఇతని యొక్క ప్యాటర్న్ని ఏమైనా ఇంక్రీజ్ చేసేలాగుందా లేక న్యూట్రల్ చేసేలాగా ఉందా అనేది చూద్దామండి. వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ వచ్చేసి వన్ సెవెన్ సెవెన్ సిక్స్ కదా. మరి ఇప్పుడు వచ్చినటువంటి నేమ్ టోటల్ ట్వంటీ టూ. ఇప్పుడు ఏమవుతుంది? వన్ అనేది ఎక్సలెంట్ నెంబర్ వీళ్ళకి. ఇక్కడ టూ వచ్చేసి ఆ వన్ని వన్ యొక్క శక్తినంతా హరించి వేసింది. అలాగే లాస్ట్లో సిక్స్ కూడా వీరికి ఇండివిజువల్గా మంచి నెంబర్. ఆ నెంబర్ని రెండు వచ్చేసి దాని యొక్క ప్రాబల్యాన్ని తగ్గించింది. ఈ విధంగా స్వతహాగా వీరికి ఉన్నటువంటి మంచి నెంబర్ శక్తిని ఈ యొక్క టూ టూ అనే డిపెండెంట్ నెంబర్ తగ్గించటం వల్ల వీరు వీరి యొక్క ఫాదర్ని కోల్పోవాల్సి వచ్చింది. అంతేకాకుండా ఈ యొక్క అవినాష్ అనే పేరుని డైలీ ముప్పై నాలుగు సార్లు ముప్పై నాలుగు రోజులు రాయమన్నారట. అలాగే రాశారు. ఇక్కడ ముప్పై నాలుగు సార్లు డైలీ రాస్తూ ముప్పై నాలుగు రోజులు రాయడం అంటే ముప్పై నాలుగు ఇంటూ ముప్పై నాలుగు పదకొండు వందల యాభై ఆరు. సో ఈ పదకొండు వందల యాభై ఆరులో ఒకటి ఒకటి ఐదు ఆరు మొత్తం కలుపుకుంటే పదమూడు, పదమూడులో మరలా ఒకటి మూడు కలిపితే నాలుగు. అంటే ఇతని మీద నాలుగు యొక్క వైబ్రేషన్ రన్ అయింది. మరి యాక్చువల్గా ఇతని యొక్క హార్మోని త్రీ సిక్స్ నైన్. అప్పుడు ఇలా మల్టిప్లికేషన్ చేసుకున్నప్పుడు త్రీ కానీ సిక్స్ కానీ నైన్ కానీ రావాలి. అప్పుడే పాజిటివ్ ఫోర్స్ జనరేట్ అవుతుంది అతని మీద. ఇప్పుడేమైంది, ఇలా తప్పుగా రాపించడం వల్ల నెగిటివ్ ఫోర్స్ ఎక్కువగా అతని మీద జనరేట్ అయ్యి ఆ విధంగా వాళ్ళ నాన్నగారిని కోల్పోవడం జరిగింది. ఇక రెండవ న్యూమరాలజిస్ట్ ఈయనకి ఏమిచ్చారో నేముని చూద్దామండి. ఏవిఐఎన్ఏ ఎస్ఎస్ఎస్ఏఈ ఈ విధంగా ఇచ్చారు. అంటే అసలు ఉచ్చారణకే అనువు లేకుండా ఇచ్చారు. అంటే అది పలికే విధానానికే ఇబ్బందిగా ఉంది. ఓకే, దీన్ని యాభై ఐదు దీని టోటల్.
అయితే దీనిలో పన్నెండు అనే బ్యాడ్ నెంబర్ కూడా ఉంది. ఈ పన్నెండుని హ్యాంగ్డ్ నెంబర్ అంటారు. అంటే ఉరి వేసుకునే నెంబరు. అంటే ఆర్థికంగా చితికిపోయి అప్పులు పాలయ్యి మానసికంగా ఇబ్బంది పడి నేను సూసైడ్ చేసుకుంటాను రా బాబోయ్ అనిపించేటువంటి నెంబరు పన్నెండు నెంబరు. ఈ పన్నెండు నెంబరు ఈ యొక్క నేములో ఉండటం జరిగింది. అందుకని ఇది రాసిన దగ్గర నుంచి అతను ఆర్థికంగా మానసికంగా బాగా కృంగిపోవటం జరిగింది. తర్వాత ఈ యొక్క అవినాష్ పేరు యాభై ఐదులో పెట్టారు. అంటే ఈయనేమనుకున్నారంటే యాభై ఐదు అంటే ఐదు మంచిది కాబట్టి ఈయన ప్యాటర్న్లో ఒకటిని ఐదు ఇంక్రీజ్ చేసిద్ది, అలాగే లాస్ట్లో ఉన్న డెస్టినీలో ఉన్న ఆరుని ఐదు ఇంక్రీజ్ చేసిద్ది అనుకున్నారు. ఓకే, అదైతే కరెక్టే, కానీ టోటల్ కూడా కరెక్ట్గా ఉండాలి కదా, అది లేదు. దీన్ని డైలీ యాభై ఐదు సార్లు చొప్పున యాభై ఐదు రోజులు రాయమన్నారు. అలా రాస్తే ఏం జరిగిందంటే యాభై ఐదు సార్లు చొప్పున యాభై ఐదు రోజులు రాయడం వలన యాభై ఐదు ఇంటూ యాభై ఐదు ఈక్వల్ టు మూడు వేల ఇరవై ఐదు. దాన్ని సింగిల్ డిజిట్ చేస్తే ఒకటి వచ్చింది. కానీ వీరి యొక్క హార్మోనీస్ వచ్చేసి త్రీ సిక్స్ నైన్, ఒకటి కాదు. సో ఇది కూడా ఇతనికి గ్రోత్ ఇవ్వలేకపోయింది. ఇవ్వలేకపోగా ఆ యొక్క బ్యాడ్ నెంబర్ వల్ల ఇతను చాలా నష్టపోవాల్సి వచ్చింది. సో మనకి ఈ రెండు నేమ్స్ వల్ల మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే పద్నాలుగు డైమెన్షన్లో Name correction చేయాల్సి ఉండగా వీరంతా కూడా ఏదో ఒకదాన్నే హైలైట్ చేస్తూ మిగతా అన్నీ కూడా అశ్రద్ధ చేయడం వల్ల అందరూ కూడా నష్టపోవాల్సి వస్తుంది. చూశారు కదండి, మరి Name correction మీరు చేయించుకునేటప్పుడు ఆ యొక్క న్యూమరాలజిస్టు ఏ విధంగా Name correction చేస్తాడు అనేది కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకొని అతని సమర్థత మీద పూర్తిగా నమ్మకం ఉండి Name correction చేసుకోవాలి. ఇది ఒకటో పాయింట్. ఇక రెండో విషయం ఏంటంటే Name correction చేసిన తర్వాత న్యూమరాలజిస్ట్ అనే వ్యక్తి మీకు ఎప్పుడు కూడా ఫాలోఅప్లో ఉండాలి. అంటే మీరు కరెక్ట్గా రాస్తున్నారా లేదా, ఏదైనా తప్పుగా రాసినా కూడా మీకు నెగిటివ్ ఫోర్స్ వస్తుంది. కాబట్టి ఇన్ని కేర్ తీసుకునేటువంటి న్యూమరాలజిస్ట్ చేతనే మీరు Name correction చేయించుకోవాలి. కాబట్టి దయచేసి దీన్ని మీరు గమనించగలరు.